జై శ్రీరామ్. ఈరోజు వంకాయ కాల్చి రోటి పచ్చడి చేశానండి. దీనికోసం ముందుగా ఒక వంకాయని శుభ్రంగా కడిగి తుడుచుకుని దానికి చుట్టూ నూనె రాసి ఆ వంకాయని అటు ఇటు తిప్పుతూ స్టవ్ మీద లోపల చక్కగా మగ్గేలాగా కాల్చుకున్నానండి. ఇప్పుడు పచ్చడి కోసం 4 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, చిటికెడు చింతపండు, కొంచెం ఉప్పు, కొత్తిమీర, అలాగే జీలకర్ర, ఈ 5 వస్తువులు సిద్ధంగా పెట్టుకున్నానండి. ఒక స్టవ్ మీద వంకాయ కాలే లోపల పక్క స్టవ్ మీద బెండకాయ వేపుడు కూడా చేశానండి. అయితే ఇందులో వేసే కూర కారం చాలా బాగా రుచిగా ఉంటుందండి. ఈ కారం కూడా నేను ఎప్పుడో ఒకసారి వీలైనప్పుడు మీకు వీడియో చేసి ఎలా తయారు చేయాలో వీడియో చేసి పెడతానండి. బాగా కాలి మగ్గిన వంకాయని చల్లార్చుకున్న తర్వాత పక్కన గిన్నెలో కొంచెం చల్లటి నీళ్ళు పెట్టుకొని చెయ్యి తడి చేసుకుంటూ బాగా కాలినటువంటి ఆ భాగాన్ని పొట్టు తీసి సిద్ధంగా పెట్టుకోవాలండి. ఇప్పుడు శుభ్రంగా కడిగి తుడిచి ఆరపెట్టుకున్న రోట్లో అల్లం, పచ్చిమిర్చి, అలాగే ఉప్పు, చింతపండు, ఇంకా కొత్తిమీర, జీలకర్ర ఒకదాని తర్వాత ఒకటిగా వేసుకుంటూ బాగా మెత్తగా దంచుకోవాలండి. ఆ తర్వాత మనం ముందుగానే సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి వంకాయని కూడా అందులో వేసుకొని మెత్తగా పచ్చడిలాగా నూరుకోవాలి. అయితే ఇందాక ఒక విషయం చెప్పటం మర్చిపోయానండి. మొదట్లో మనం వంకాయని కాల్చుకునేటప్పుడు వంకాయ కనుక లోపల ఒకవేళ కాయ పుచ్చినా, అంటే లోపల ఏదైనా పురుగు అలా ఉంటే మనం నూనె రాసి వంకాయ కాలేటప్పుడు అది టప్మని సౌండ్ వస్తుందండి. అట్లా గనక ఏదైనా సౌండ్ వచ్చింది అంటే, శబ్దం వచ్చిందంటే వంకాయ పుచ్చింది, లేదంటే వంకాయ లోపల పురుగుంది అని అర్థం. ఆ సందర్భంలో వంకాయని జాగ్రత్తగా ఒలిచేటప్పుడు గమనించుకోవాలండి. మెత్తగా నూరుకున్న పచ్చడిని వేరే ఒక గిన్నెలోకి తీసుకొని వెంటనే రోలు రోకలి శుభ్రంగా కడిగేశానండి. రోలు రోకలి శ్రీ మహాలక్ష్మి స్వరూపం అంటారండి. కనుక వెంటనే దాన్ని శుభ్రంగా పెట్టేసుకున్నాను. తర్వాత మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ముక్కలు, అలాగే ఇంగువ వేసి పచ్చడిలోకి తిరగమాత పెట్టుకున్నానండి. ఈ తిరగమాత చల్లార్చుకొని పచ్చడిలో కలుపుకునే లోపల కొంచెం చారు కూడా పెట్టానండి. అయితే ఈ చారు పొడి ఆల్రెడీ నేను ఒకసారి వీడియో చేసి పెట్టానండి. ఆ వీడియో కూడా మీరు చూడొచ్చు. ఆ చారు పొడే ఉపయోగించి నేను ఈరోజు చారు పెట్టానండి.
ఈ కాల్చి చేసుకున్న వంకాయ పచ్చడి వేడన్నంలో నెయ్యేసుకొని కలుపుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్ రూపంలో నాకు దయచేసి తెలియచేయండి.